నమస్తే. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనము అనుసరిస్తే అది మనల్ని రక్షిస్తుంది. ధర్మం లేకుండా ఈ జగత్తు ఏర్పడలేదు, మన జీవితము నడవదు. ధర్మయుక్తమైన జీవనం కోసమే జ్ఞానం కావాలి. ఏది ధర్మమో ఏది అధర్మమో తెలుసుకోవడం కోసమే జ్ఞానం. జ్ఞాన కర్మ ఉపాసన అన్నారు. అంటే ఉపాసన అంటే మనకు సుఖం లభించాలంటే కర్మ చేయాలి. ఆ కర్మ మంచిదైతే సుఖం లభిస్తుంది. దానికి జ్ఞానం కావాలి. జ్ఞానం ఉంటే అప్పుడు మంచి కర్మలు చేస్తాము, చెడు కర్మలు వదిలిపెడతాము. అంటే మంచి కర్మలు చేస్తే మనకు మంచి ఉపాసన అంటే ఫలం లభిస్తుంది, లేకుంటే లభించదు. మనము ఈ జ్ఞానాన్ని పొంది ఏది ధర్మం ఏది అధర్మమో తెలుసుకోవాలి. మనకు జ్ఞానము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ధర్మజ్ఞానము, రెండేమో స్వరూప జ్ఞానము. అంటే చాలామంది జనానికి స్వరూప జ్ఞానం గురించి అవగాహన ఉంది, స్వరూప జ్ఞానం కోసము ప్రయత్నం చేస్తున్నారు. స్వరూప జ్ఞాన అభివృద్ధికి ఈ ఆధునిక యుగం లోపల చాలా ప్రయత్నం జరుగుతుంది. ఆధునిక విద్యా విధానం అనుకోండి, ఆధునిక పరిశోధనలు అనుకోండి, అన్నీ కూడా స్వరూప జ్ఞానం గురించే ప్రయత్నం చేస్తున్నాయి. కానీ ఆ స్వరూప జ్ఞానం కంటే కూడా ముఖ్యమైన జ్ఞానము కర్మజ్ఞానం, ధర్మజ్ఞానం. దాని గురించి పరిశోధనలు కానీ, దాని గురించి శిక్షణ కానీ, దాని గురించి విద్యా విధానం కానీ లేదు. ఈ స్వరూప జ్ఞానం అనేది మన ఆర్థిక అభివృద్ధికి పనికొస్తుంది. ఆర్థిక అభివృద్ధి ఉంటే మాత్రమే మనము సుఖపడాలని లేదు. ఎందుకంటే ఈశ్వరుడు మంచి కర్మలకే సుఖాన్ని ఇస్తాడు. మనకెంత జ్ఞానం ఉన్నప్పటికీ ఆ జ్ఞానము ద్వారా ఎంత డబ్బును సంపాదించినప్పటికీ మనకు సుఖం లభించదు. సుఖం లభించాలంటే ధర్మం గొప్పది. విజ్ఞానం ఎంతో అభివృద్ధి అవుతుంది, కానీ విజ్ఞానంతో పాటు ధర్మాన్ని అభివృద్ధి చేస్తే ఆ విజ్ఞానము వినాశనానికి దారి తీయదు. విజ్ఞానము ధర్మం లేకుండా అభివృద్ధి అయితే అది వినాశనానికి దారితీస్తుంది. అంటే అందుకే పరవిద్య అపరవిద్య రెండు ఉన్నాయంటారు వేదంలో. పరవిద్య అంటే మనకు ధర్మజ్ఞానాన్ని ఇచ్చేది, అపరవిద్య అంటే స్వరూప జ్ఞానాన్ని ఇచ్చేది. అంటే మన వాళ్ళు ఎక్కువ ధర్మజ్ఞానానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు స్వరూప జ్ఞానం కంటే. ఎందుకంటే ధర్మజ్ఞానమే గొప్పది స్వరూప జ్ఞానం కంటే కూడా. స్వరూప జ్ఞానము మన యొక్క ఆర్థిక అభివృద్ధి కోసము అంతే, అంటే ఫిజికల్ డెవలప్మెంట్ కోసం. ఫిజికల్ డెవలప్మెంటును అధికంగా మనము పొంది లాభం ఏం లేదు.
కర్మ లోపల మనం ఎంత అభివృద్ధి చెందినా అది సుఖానికి కారణమవుతుంది. కానీ ఈ స్వరూప జ్ఞానము ధర్మం లేకుండా, అంటే మంచి కర్మలు చేయకుండా ఏమి ఉపయోగపడదు. అంటే మనము మంచి కర్మలు చిన్నవి చేసినా లాభమే, కానీ పెద్ద జ్ఞానం ఉండి కూడా మంచి కర్మలు చేయకుంటే ఆ జ్ఞానం యొక్క ఉపయోగం ఏమి ఉండదు. కనుక ధర్మజ్ఞానమే ముఖ్యం. అంటే ధర్మమే మనకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ స్వరూప జ్ఞానం కంటే కూడా ధర్మజ్ఞానమే మనకు ఆనందాన్ని ఇస్తుంది. ధర్మము మన లోపల మానవత్వాన్ని తీసుకొస్తుంది. వేదం ఏం చెప్తుంది? మనుర్భవ, మనుషుడు కమ్మంటుంది. అంటే మనుషుడు కావడం కోసము వేదం చెప్పింది. అంటే మానవత్వంతో ఉండడం కోసం. అంటే మనిషి రూపం ఉంటే సరిపోదు. మనుష్య రూపేణ మృగచ్చరంతి అన్నాడు భర్తృహరి. మనిషి రూపం ఉంటే సరిపోదు, మనిషి తత్వం ఉండాలి. దాన్నే మానవత్వం అంటారు. మనిషి తత్వం అంటే మానవత్వం. మనుషుడవుగా అని చెప్తుంది వేదం. మనిషి కావాలి. మనిషి కావాలంటే ధర్మాన్ని పాటించాలి. ధర్మాన్ని పాటిస్తే మనిషి అవుతాడు. ఆ మనిషి, మనిషి అంటే ఏంది? దయతో కూడినవాడు. అంటే ఇతరులకు బాధను కలిగించడు. బాధను కలిగించడమే దుష్టత్వం. దుష్టం హింసాయ అంటే ఇతరులకు హింసనివ్వడమే దుష్టత్వం అవుతుంది. అంటే హింస ఇవ్వని రోజు మనిషి మనిషి అవుతాడు. అంటే ఇతరులను బాధ పెట్టకుంటేనే దాన్ని మానవత్వం అంటారు. బాధ పెట్టకపోవడం అంటే హింసించకపోవడం. కనుక ఆ బాధ పెట్టని తత్వమే ధర్మం. అంటే బాధ పెట్టకుండా మనిషిని నిర్మించాలంటే ధర్మజ్ఞానం ఉండాలి. అంటే మనిషి ధర్మజ్ఞానాన్ని పొందితేనే ఇతరులను బాధ పెట్టడు, లేకుంటే బాధ పెడుతూనే ఉంటాడు. జ్ఞానం లేకపోవడం వల్ల తను చేసేది మంచో చెడో తెలియదు. తన ఫీలింగ్స్ని బట్టి, భావనలను బట్టి ఒకసారి ప్రేమగా ఉంటాడు, ఒకసారి ద్వేషంగా ఉంటాడు, ఒకసారి కోపంగా ఉంటాడు, ఒకసారి సహనంగా ఉంటాడు, ఒకసారి శాంతంగా ఉంటాడు, ఒకసారి సేవాభావం ఉంటుంది, ఒకసారి స్వార్థం ఉంటుంది. ఇవన్నీ కూడా ఫీలింగ్స్ వస్తుంటాయి. కానీ జ్ఞానం లేకపోవడం వల్ల అవి నిలువవు. అంటే జ్ఞానం ద్వారా మనం ఫీలింగ్స్ని నిర్మించుకోవాలి, మన భావనలను. అంటే జ్ఞానయుక్తమైన సహనము, జ్ఞానయుక్తమైన సత్యము, జ్ఞానయుక్తమైన దయ, ఇవన్నీ జ్ఞానయుక్తం కావాలి. జ్ఞానయుక్తమైన మంచి భావనలే ధర్మం.
అహింస మనకు యోగదర్శనంలో వస్తుంది. అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం, ఈ 10 లక్షణాలు వస్తాయి. తర్వాత మనుస్మృతి లోపల ధృతి, క్షమ, దమోస్థేయం, శౌచం, ఇంద్రియ నిగ్రహం, ధీర్విద్య, సత్యం, అక్రోధం, దశకం, ధర్మలక్షణం ఇలా వస్తాయి. అంటే ఈ ధర్మ లక్షణాలే కాకుండా, ఈ యోగశాస్త్రంలో ఉన్న ధర్మ లక్షణాలే కాకుండా ఇంకా క్షాత్ర ధర్మాలేంటిది, బ్రాహ్మణ ధర్మాలేంటిది, వైశ్య ధర్మాలేంటిది, శూద్ర ధర్మాలేంటివి, ఇంకా విద్యార్థి ధర్మాలేంటివి, ఉపాధ్యాయుని ధర్మాలేంటివి, గురువు ధర్మాలేంటివి, శిశు ధర్మాలేంటివి, శిష్యుడి ధర్మాలు ఏముంటాయి, గురువు ధర్మాలు ఏముంటాయి, సన్యాసి ధర్మం ఏంటిది, వానప్రస్థి ధర్మం ఏంటిది, గృహస్థుని ధర్మం ఏంటిది, బ్రహ్మచారి ధర్మం ఏంటిది, పౌరుని ధర్మం ఏంటిది, తల్లి ధర్మం ఏంటిది, తండ్రి ధర్మం ఏంటిది, కొడుకు ధర్మం ఏంటిది, కూతురు ధర్మం ఏంటిది, సోదరి ధర్మం ఏంటిది, సోదరుని ధర్మం ఏంటిది, ప్రతిదీ కూడా వస్తుంది వేదం లోపల. ధర్మం ఏం చేస్తుందంటే మన మనసును సాత్వికంగా మారుస్తుంది, సత్కర్మలకు ప్రేరేపిస్తుంది. అంటే మంచి కర్మలు మనం చేయాలంటే మనము ధర్మం గురించి జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ధర్మ జ్ఞానం లేకుండా మనసు ప్రశాంతంగా ఉండదు. ప్రశాంతంగా లేని మనసు లోపల ప్రసన్నత ఉండదు. ప్రసన్నత లేనప్పుడు ప్రజ్ఞ ఉండదు. ప్రజ్ఞ లేనప్పుడు పవిత్రత ఉండదు. అంటే మనము ధర్మ లక్షణాలు పాటించడం ద్వారా మన లోపల మంచి ఫీలింగ్స్ తయారవుతాయి. అంటే మానవత్వ స్వభావం వస్తుంది. అంటే మన స్వభావం మారుస్తుంది ధర్మం. అంటే స్వరూప జ్ఞానం కేవలము కర్మలను మారుస్తుంది, కొంత గుణాలను మారుస్తుంది కావచ్చు, కానీ ఈ ధర్మ జ్ఞానం మాత్రం మన స్వభావాన్ని మారుస్తుంది. అంటే మనము స్వాభావికంగా మానవులం అయిపోతాము. అంతేకాదు, ఈ ధర్మము మానవత్వం నుంచి దైవత్వం వైపు తీసుకెళ్తుంది. అంటే మన లోపల దైవ స్వభావం వస్తుంది. ఎప్పుడైతే మన లోపల దైవ స్వభావం వస్తుందో అప్పుడు బ్రహ్మ ప్రాప్తికి అర్హులం అవుతాము. అప్పటి వరకు బ్రహ్మ ప్రాప్తికి అర్హత ఉండదు. మొదలు మనము స్వాభావికంగా మానవులం కావాలి. అంటే మన మనస్సు అలా తయారు చేసుకోవాలి. మనస్సును అలా నిర్మించాలంటే మనము ధర్మాన్ని గురించి బాగా తెలుసుకోవాలి, ధర్మాన్ని బాగా పాటించాలి. ధర్మం లేకుండా మనం రక్షింపబడము. ధర్మం లేకుండా మన రక్షణ అనేది గాలిలో దీపం లాంటిది, రాతి పడవ లోపల ప్రయాణం లాంటిది. ఎప్పుడైనా మునిగిపోతాము, ఎప్పుడైనా ఆరిపోతాము. కనుక ధర్మం వైపే మనం నడవాలి, ధర్మంతోనే నడవాలి. ఆ ధర్మాన్ని తెలుసుకోవడం కోసమే జ్ఞానం. అందుకే జ్ఞాన కర్మ ఉపాసన అన్నారు.
జ్ఞానము లేకుండా కర్మ అంటే ధర్మం తెలియదు, ధర్మం లేకుండా మనకు సుఖం లభించదు. ఇది కట్ట నియమం, ఖచ్చితమైన నియమం, ఇది సత్యం. ధర్మం లేకుండా సుఖము లభించదు. ధర్మం మనకు తెలియాలంటే వేదాన్ని చదవాల్సిందే. అంటే అందుకే చెప్తారు కదా, వేదో అఖిలో ధర్మమూలం. వేదం మొత్తం కూడా ధర్మంతోనే నిండి ఉంది. వేదంలోని ప్రతి శబ్దం కూడా ధర్మంతోనే నిండి ఉంది. వేదములోని ప్రతి శబ్దాన్ని బుద్ధికృతం అంటారు. బుద్ధి పూర్వకృత్ అంటే బుద్ధిపూర్వకమైన కృతి అది. బుద్ధిపూర్వ వాక్య కృతిర్వేదే, బుద్ధిపూర్వ వాక్య కృతిర్వేదే అనేది వైశేషిక దర్శనంలో ఒక సూత్రం ఉంది. అంటే వేదంలోని ప్రతి శబ్దం కూడా బుద్ధిపూర్వకంగా, అంటే బుద్ధిపూర్వకంగా అంటే సత్యమైన జ్ఞానంతో రాయబడింది. ఎందుకంటే అది అపౌరుషేయం, అంటే మానవుల ద్వారా నిర్మించబడింది కాదు, అంటే ఈశ్వరుని ద్వారా రచింపబడింది కనుకనే అది పరమ ప్రమాణం, స్వత ప్రమాణం. దాన్ని సత్యము అని తెలపడానికి ఇంకొక ప్రమాణం అవసరం లేదు, స్వత ప్రమాణం. అంటే మనకు అంటే వేదము లోపల ప్రతి శబ్దం కూడా ధర్మాన్ని చెప్తుంది. అంటే ఏ విధంగా ఉండాలి మనం అంటే యమనియమాలే కాదు, మనుస్మృతిలోని ధర్మ లక్షణాలే కాదు, ఈ వర్ణధర్మాలే కాదు, ఆశ్రమ ధర్మాలే కాదు, వ్యక్తి ధర్మాలే కాదు, ఎన్నో ధర్మాలు వేదం లోపల చెప్పబడ్డాయి. ధర్మం అంటే మనం ఏ బాధ్యత తీసుకున్నామో ఆ ధర్మాన్ని పాటించాలి. పాటించినప్పుడు మనకు సుఖం లభిస్తుంది. ధర్మము ఎప్పుడైతే మనం పాటిద్దామని సంకల్పించుకుంటామో అప్పుడే మన మనస్సు లోపల ప్రశాంతత ప్రారంభమవుతుంది, సాత్వికత వెల్లివిరుస్తుంది, ప్రసన్నత ఉంటుంది, శాంతం ఉంటుంది, సహనము ఉంటుంది, ఆనందం అనేది ప్రారంభమవుతుంది. ధర్మానికి ఆ శక్తి ఉంది. ధర్మాన్ని ఎప్పుడైతే మనం సంకల్పించుకుంటామో, అంటే ధర్మ మార్గంలో నడవాలని, అప్పటి నుంచి మనకు ఆనందం ప్రారంభమవుతుంది. ప్రతి అడుగు కూడా మనం జ్ఞానయుక్తంగా వేస్తామో ప్రతి అడుగు మనకు సుఖాన్ని ఇస్తుంది.
అంటే వేదాన్ని మనం ఎందుకు అనుసరించాలంటే వేదము లోపల ధర్మం ఉంది కనుక ఆ ధర్మం మనకు సుఖాన్ని ఇస్తుంది కనుక. నిజశక్తి అభివ్యక్తే స్వతః ప్రామాణ్యం. ప్రతి శబ్దము తాను నిజమైన శక్తిని, అంటే నిజశక్తి అభివ్యక్తి అంటే వేదంలోని ప్రతి శబ్దము ఆ శబ్దం యొక్క నిర్మాణం అలా ఉంటుంది. అంటే ప్రతి శబ్దము బుద్ధిపూర్వకం అనేది అర్థమవుతుంది. నిజశక్తి అభివ్యక్తే స్వతః ప్రామాణ్యం. అందుకే దాన్ని స్వతః ప్రామాణ్యం అన్నారు. నిజశక్తిని అవి వ్యక్తం చేస్తాయి కనుక. అంటే ప్రతి శబ్దము అంటే మనకు అది అలాంటి నిజశక్తిని వ్యక్తం చేస్తుంది. బుద్ధిపూర్వకం అనడానికి బ్రాహ్మణాల లోపల ఉంది. బ్రాహ్మణాల లోపల ప్రతి శబ్దం యొక్క నిర్మాణం ఉంది. ఎలా నిర్మించబడింది, అది ఏం చెప్తుంది అనేది నిరూపిస్తాయి బ్రాహ్మణాలు. అంటే మనకు జ్ఞానము అనేది ధర్మాన్ని పాటించడం కోసం అనేది గుర్తుపెట్టుకోవాలి. ధర్మాన్ని పాటించే ప్రయత్నంలోనే ఉండాలి మనం. ఎంత తెలిస్తే జ్ఞానమో అంత ధర్మాన్ని పాటించాలి. జ్ఞానం ఎందుకంటే ధర్మం కోసం. జ్ఞానము ఊరికే స్టోర్ చేసుకోవడం కోసం కాదు. జ్ఞానము ధర్మాచరణం కోసం. ఆ ధర్మాచరణము మన లోపల సత్యాచరణాన్ని కలిగిస్తుంది, సత్యాన్ని తెలియజేస్తుంది. సత్యమే సుఖాన్ని ఇస్తుంది, సంపూర్ణ శాశ్వత సుఖాన్ని, సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. కనుక మనకు సత్యజ్ఞానం అనేది కావాలంటే వేదాన్ని చదవాలి. వేదాన్ని చదివి ధర్మాన్ని అనుసరిస్తేనే సత్యం అనేది తెలుస్తూ ఉంటుంది. అంటే ధర్మం లేకుండా, అంటే ధర్మ జ్ఞానం లేకుండా ధర్మాన్ని పాటించలేము. ధర్మాన్ని పాటించకుండా సత్యజ్ఞానము, తత్వజ్ఞానం లభించదు. తత్వజ్ఞానం లభించకుంటే సంపూర్ణ శాశ్వతానందము లభించదు. నమస్తే.